చైర్మన్ చంచల్ యాదవ్ గారిని వేదిక మీద రాసుకుంటున్నాం. అందరూ కష్టం.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి.
కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి నుడా చైర్మన్ అనేది కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి వచ్చినటువంటి పదవి కాదు. పార్టీ కోసం కష్టం చేసిన ప్రతి కార్యకర్తకి వచ్చిన పదవి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి పదవి రావటువంటి మనం చేస్తూ ఉన్నాం. ఎందుకని చెప్తున్నానంటే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన వేళ, కోల్పోయిన పక్క రోజు నుంచే వీధుల్లోకి వచ్చి అనేక పోరాటాలు చేశారు, అనేక కేసులు పెట్టించుకున్నారు. ఎక్కడా కూడా వెన్ను చూపకుండా, ఈ మాట తప్పకుండా, మడమ తిప్పకుండా పోరాటం చేశాడు. వాస్తవం చెప్పాలంటే కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి పోతాడు అన్నటువంటి సంపూర్ణ విశ్వాసం నాకుంది. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సేవల్ని దృష్టిలో ఉంచుకొని కష్టాల్లో పనిచేసిన ఏ నాయకుడిని, కార్యకర్తని మర్చిపోనని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు, అన్నిటికీ మించి దివంగత మహానేత ఎన్టీ రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారు అందరూ అండగా నిలిచి వారికి బాధ్యత ఇప్పించిన దానికి వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా నేను మనవి చేసేది ఒకటే, నుడా చైర్మన్గా ఒక కీలక స్థానంలో మీరున్నారు. ఎక్కడికక్కడ అనేక రకాల సమస్యలను గుర్తించి ఆ సమస్యల పరిష్కారం కోసం అనేక రకాల మార్గాల ద్వారా అటు మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఆనం రామనారాయణ గారు అయితేనేమి, శాసనసభ్యులు అయితేనేమి, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, అందరూ కూడా మీకు అండగా ఉంటారు. మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. కలిసిమెలిసి ఎక్కడా కూడా పొరపచ్చలు లేకుండా, తారతమ్యం లేకుండా నుడా చైర్మన్ పదవి ద్వారా 10 మందికి మేళ్లు చేసి, ముఖ్యంగా నేను కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కోరుకునేది ప్రజల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఉంది, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉంది. మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు అనేక పరిశ్రమలు తీసుకొని వస్తూ ఉన్నారు. అమరావతి, పోలవరం నిర్మాణానికి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. శ్రీనివాసరెడ్డి గారు ఇవన్నీ కూడా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి. మీకు వీటితో పాటు ఒక ముఖ్యమైన బాధ్యత నేను చెప్పేది, ఎవరైతే కష్టాల్లో పార్టీ కోసం కష్టం చేశారో, ఎవరైతే జైళ్ళకి వెళ్ళారో, ఎవరైతే లాఠీ దెబ్బలు తిన్నారో, ఎవరైతే ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నా కూడా ఎక్కడా కూడా తగ్గకుండా పనిచేశారో వాళ్ళకి కనీసం ఓ 100 మంది పార్టీ కార్యకర్తలకి మీరు మేళ్లు చేయగలిగితే మీ జన్మ చరితార్థం అవుతుంది. కాబట్టి అడుగడుగునా కూడా దాన్ని గుర్తుంచుకోవాలని, ఎందుకంటే ఏ కార్యకర్త కళ్ళల్లో కన్నీళ్లు కారితే, కార్యకర్తల గుండెల్లో ఆవేదన వస్తే ఆ నాయకుడు సర్వనాశనం కాక తప్పదు. అదే కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటే, కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటే, మన కోసం కష్టం చేసిన కార్యకర్త అనేక కుటుంబంలో అనేక ఇబ్బందులను కూడా అధిగమించి సమస్యలు ఉన్నా కూడా పనిచేశారు. చాలామంది అనుకుంటారు రాజకీయ నాయకులు కార్యకర్తలు అంటే తెల్లచొక్కా వేసుకుంటే ఏముంది బ్రహ్మాండంగా ఉంటుందని. కానీ ఆ రాజకీయం అనే వ్యామోహంలో ఆ తెల్ల సొక్కా వెనుకుండే కష్టం, కన్నీళ్లు ఆ భరించే కార్యకర్తగా తెలుస్తాయి. ఎందుకంటే అక్కడి నుంచే మా జీవిత ప్రయాణాలని నేను కానీ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కానీ ప్రయాణించాం కాబట్టి అందరికీ తెలుసుంటాయి. కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు చిట్ట చివరి మాట, ఇందాక చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నా, మీరు నుడా చైర్మన్గా ఓ 100 మంది మీకు నచ్చిన, మీరు మెచ్చిన తెలుగుదేశం పార్టీ కోసం కష్టాల్లో పనిచేసిన కార్యకర్తలకి మేలు చేసి నీ పదవీ కాలం పూర్తయ్యే నాటికి నేనేం చేశానంటే ఇదో నేను ఇచ్చేసా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాలని కోరుకుంటూ.
నాకున్న పరిచయంలో నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో గత 20 సంవత్సరాలుగా ఆయనకు ఒక విశిష్ట స్థానం ఉంది. He's a true fighter. ప్రతిసారి కూడా ముందుండి నడిపిస్తారు. ఒకసారి కావల్లో ఏదో ఇష్యూ వస్తే మొన్న బాలకృష్ణ గారు కూడా అసెంబ్లీలో ఆ సందర్భంలో మాట్లాడుతుంటే విన్నాను నేను. ఆయన ఒక్కళ్ళే వెళ్ళి నిలబడడం జరిగింది. అలాగే మన సోమిరెడ్డి గారు కానీ వారందరూ కూడా వారితో పాటు ఆయన ప్రయాణం చేయడం జరిగింది. వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నుడా చైర్మన్గా ఆయన ఎంతో ముందుకు నెల్లూరు నగరాన్ని ముందుకు తీసుకెళ్ళి అలాగే ఇంకా పెద్ద పెద్ద పదవులు అలంకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
KLM లో క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి ఇంకా ఆఫర్స్ తో పండుగే పండుగ. 4000 రూపాయల షాపింగ్ పై 4000 రూపాయల గిఫ్ట్ వౌచర్లు ఉచితంగా పొందండి. టర్కీ క్రేప్ 4 శారీస్ 666 రూపాయలకు మాత్రమే. 3 కుర్తీలు కేవలం 777 రూపాయలకే. ఇంకా సిల్వర్ సెట్స్ ఒకటి కొంటే ఒకటి ఉచితంగా పొందండి. మెన్స్ వేర్ లో 3 షర్ట్స్ లేదా టీ షర్ట్స్ 999 రూపాయలకే. ఇంకా 1399 రూపాయలకే 2 మెన్స్ ట్రౌజర్లు, షర్ట్స్, టీ షర్ట్స్ లేదా లీజర్ వేర్, బాయ్స్ షర్ట్స్ లేదా డెనిమ్స్, గర్ల్స్ వెస్టర్న్ ఫ్రాక్స్ ఒకటి కొంటే ఒకటి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో ఆఫర్స్ మన KLM fashion లో. Trunk road, Nellore.